భారతదేశంలోని కుటుంబ న్యాయస్థానాల్లో మీరు ఏ రాష్ట్రంలో, ఏ గ్రామంలో, ఎక్కడ చూసినా బాధితులు మనకి వాళ్ళ ఆవేదన వెలిబుచ్చుతూ ఈ సంధించే ప్రశ్నల్లో కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఏంటంటే, వాళ్ళు కేసు ఫైల్ చేసిన తర్వాత మెయింటెనెన్స్ అడుగుతూ ఒక 15,000 రూపాయలు మెయింటెనెన్స్ భార్య పిల్లలకి ఇవ్వమని కోరితే కుటుంబ న్యాయ మ్యాజిస్ట్రేట్సు 3,000 రూపాయలు జారీ చేయటం, ఆ ఆదేశాలు ఇవ్వడం 3,000 రూపాయలకి. లేదా ఈ 498A case వరకట్నం కేసు కనుక దాఖలు చేసిన సందర్భాల్లో అయితే ఆ కేసు మొత్తాన్ని కొట్టేసి భర్తని నిర్దోషిగా ప్రకటించడము, లేకపోతే డొమెస్టిక్ వైలెన్స్ లోపల కోర్టు ఆర్డర్ ఇచ్చినప్పటికీ కూడా, ప్రొటెక్షన్ ఆర్డర్ ఇచ్చినప్పటికీ కూడా భర్త దాన్ని అమలు చేయకుండా, దాన్ని ఆదేశాల్ని పాటించకుండా ఉండడంతో ఈ బాధితులకి అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. తర్వాత ఎన్నో కేసుల్లో చూస్తే కేసు రిజిస్ట్రేషన్ అయ్యి 2 సంవత్సరాలైనా ప్రతివాదులకి నోటీసులు అందకపోవడము, ముఖ్యంగా ఈ ప్రతివాదులు మన దేశంలో కాకుండా ఇతర దేశాల్లో ఎక్కడైతే ఉంటారో వాళ్ళకి నోటీసులు అందకపోవడం, 2 సంవత్సరాలైనా నోటీసులు అందకపోవడంతో వాళ్ళకి ఏం చేయాలో తెలియని పరిస్థితి ఉంది. తర్వాత కొన్ని కేసుల్లో అయితే భర్తలు వివాహం చేసుకున్న తర్వాత ఈ భార్యని నిర్లక్ష్యం చేసి వీళ్ళు ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగ నిమిత్తం అక్కడికి వెళ్ళి అక్కడ వేరే అమ్మాయిలతో సంబంధాలు పెట్టుకొని రిలేషన్షిప్లో ఉంటూ అనేక కష్టాలకి ఈ బాధితుల్ని గురి చేస్తున్నారు. సో ఈ వీటన్నిటి విషయాల మీద ఈ రోజున ఈ కుటుంబ న్యాయస్థానాలకు సంబంధించి అనేక మంది లేవనెత్తున్నటువంటి ప్రశ్నల్లో చాలా చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఇవి. ఇందులో ముఖ్యంగా చూసినట్లయితే ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్లు వాళ్ళ విధులు సక్రమంగా నిర్వర్తించకపోవడం కానీ, లేకపోతే ఈ ఫిర్యాదు చేసినటువంటి ఫిర్యాదుదారులకి సరి అయిన గైడెన్స్ ఇవ్వకపోవడమే కానివ్వండి, మొత్తం కేసులు వీగిపోతున్నాయి. ఈ ఎవరైతే నేరాలు చేశారో వాళ్ళు చాలా సులభంగా తప్పించుకుంటున్నారు. మరి ఈ సందర్భంలో ముఖ్యంగా ఈ లివింగ్ రిలేషన్షిప్లో ఉంటూ రేప్కి గురి కాబడి, మ్యారిటల్ రేప్స్కి గురి కాబడినటువంటి మహిళల పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. వీళ్ళందరూ కూడా ముందుగానే అసలు వీళ్ళు ఒరిజినల్గా వీళ్ళు ఒక రకంగా బాధితులు. వీళ్ళకి ప్రభుత్వం నుంచి ఎటువంటి నష్టపరిహారం లభించకపోగా తమ కళ్ళ ముందే నేరం చేసినటువంటి వాళ్ళు తప్పించుకొని హాయిగా స్వేచ్ఛా గాలి పీల్చుకుంటూ తిరుగుతున్నారు. మరి ఈ సందర్భంలో చట్టాలు ఏంటి, చట్టాల పరిస్థితి ఏంటి, మరి మన న్యాయస్థానాలు ఏంటి, ఎలాంటి తీర్పులు వస్తున్నాయి, మరి ఇలాంటి వాళ్ళకి శిక్షలు పడతాయా పడవా అనే విషయాలు ఈ రోజున మనం గమనిద్దాం. మొట్టమొదటిగా ఒక ప్రశ్న, ఓక్లహోమా అనేటువంటి అమెరికాలో ఉన్నటువంటి ఒక నగరంలో ఒక అబ్బాయి నిన్న ఫోన్ చేశాడు. ఆ అబ్బాయి ఎంతోమంది విద్యార్థులకి, మన భారతీయ విద్యార్థులకి అక్కడ చదువుకోవడానికి వీలు కల్పించి, వెసులుబాటు కల్పించి భారతదేశాన్ని నుంచి పిలిపించుకొని వాళ్ళకి సహాయం చేస్తున్నటువంటి క్రమంలో ఒక అమ్మాయి, హైదరాబాద్ నగరానికి చెందిన ఒక అమ్మాయి అమెరికా వెళ్ళి ఓక్లహోమా యూనివర్సిటీలో ఈ అబ్బాయితో పాటుగా ఎంఎస్ విద్యని అభ్యసిస్తూ అక్కడ ఆ అమ్మాయి ఇప్పుడు ఒక పోలీస్ కంప్లైంట్ ఈ అక్కడ you cops అంటారు, ఆ యూ కాప్స్కి ఒక ఫిర్యాదు చేసింది. అలాగే వాళ్ళ నాన్నగారు హైదరాబాద్లో ఇక్కడ జాబ్ చేస్తున్నారు. ఇక్కడ పోలీస్ స్టేషన్లో వాళ్ళ నాన్న కూడా ఒక కంప్లైంట్ పెట్టాడు. ఈ అబ్బాయి వాళ్ళ అమ్మాయిని వేధించేవాడని, పెళ్లి చేసుకుంటానని చెప్పి నమ్మించి మోసం చేశాడని ఈ రకంగా పెట్టింది కేసు ఉంది. ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే ఫేస్బుక్లో, వాట్సాప్లో ఆ అబ్బాయికి సంబంధించినటువంటి బంధువులందరికీ కూడా మెసేజ్లు పంపుతూ చాలా రభస చేస్తుంది. మరి ఇలాంటి క్రమంలో సైబర్ క్రైమ్ అంటే ఏంటి, సైబర్ నేరాలు అంటే ఏంటి, మరి ఈ అమ్మాయి చేసేటువంటి పని సక్రమమేనా, మరి ఆ అబ్బాయి మీద ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు అనేటువంటి విషయాలకు కనుక వస్తే, నేరం జరిగినటువంటి ప్రాంతం ఏది అని ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే, ఈ అమ్మాయి ఫారిన్కి వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయితో పాటు ఒక రూమ్లో కొంతకాలం రిలేషన్షిప్లో ఉన్నట్లుగా ఆ అమ్మాయి చెప్తోంది. కాబట్టి ఒకవేళ కనుక అబ్బాయి ఆ అమ్మాయిని అక్కడ కనుక ఏమన్నా మానసికంగా కానీ శారీరకంగా కానీ హింసించి ఏదన్నా నేరానికి పాల్పడినట్లయితే ఆ అమ్మాయి అమెరికా కోర్టులో ఫిర్యాదు చేసుకోవచ్చు. కాజ్ ఆఫ్ యాక్షను, జ్యూరిస్డిక్షను రెండు కూడా అమెరికాలో ఉన్నాయి. అయితే ఆ అమ్మాయి వాళ్ళ నాన్న హైదరాబాద్ నగరంలో మరి ఈ 376 కానీ 354 కేసు కానీ పెడితే రిజిస్టర్ అవుతుందా అనేటువంటి ఈ డౌట్స్ చాలామందికి ఉన్నాయి. మరి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో జ్యూరిస్డిక్షను ఏంటి, మరి అమెరికాలో జరిగిన నేరానికి హైదరాబాద్లో కేసు ఎలా రిజిస్టర్ చేస్తారు అంటే మరి మన చట్టంలో చేయొచ్చు అని ఖచ్చితంగా చెప్పబడింది. కాబట్టి వాళ్ళ నాన్న హైదరాబాద్ నగరంలో గనక వాళ్ళ అమ్మాయికి జరిగినటువంటి దీన్ని నేరాన్ని హైదరాబాద్ పోలీసులకు గనక ఫిర్యాదు చేస్తే ఇక్కడ పోలీసులు కేసు నమోదు చేసేటువంటి ఆస్కారం ఉంది. అలాగే అమెరికా పోలీసుల్లో గనక వాళ్ళు ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ చేసి ఏమన్నా రిపోర్ట్ కనుక ఫైల్ చేస్తే ఆ రిపోర్ట్ని ఇక్కడ కోర్టులు పరిగణనలోకి తీసుకొని దాని మీద కూడా తీర్పు ఇచ్చేటువంటి, అంటే ఆ రిపోర్ట్ని ఆధారంగా జరిగిందా లేదా నేరం అనే అంశాన్ని నిర్ధారించుకోవడానికి ఇక్కడ కోర్టులు ఆ డాక్యుమెంట్ని ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఈ కేసుకు వస్తే అబ్బాయి నేరం చేశాడా లేదా అనేది ఒక ట్రయబుల్ ఇష్యూ. అది ఆ విచారణ జరిగిన తర్వాత మాత్రమే తేలేటువంటి అంశం. కాబట్టి వాళ్ళు ఈ క్రిమినల్ కేసులో విచారణను ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి దీనికి ఈ అబ్బాయి అమెరికా నుంచి రావాల్సి వస్తుంది. అలాగే అమ్మాయి కూడా సాక్ష్యం చెప్పడానికి అమెరికా నుంచి రావాల్సి వస్తుంది. ఇక్కడ వాళ్ళు కూడా వీళ్ళ చుట్టాలు ఎవరైతే ఉన్నారో, ప్రత్యక్ష సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సాక్ష్యం చెప్పాల్సి వస్తుంది. ఇది నంబర్ 1 కేసు.